Friends, welcome to Inthi kitchen. ఈరోజు నేను పచ్చెనపప్పు బంగాళదుంప కూర చేస్తున్నానండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం నేను హాఫ్ కేజీ వరకు బంగాళదుంపలు తీసుకున్నాను. ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, 2 పచ్చిమిర్చి తీసుకున్నాను అండి. వీటిపైన ఉన్న తొక్కంట తీసేయాలి. ఈ విధంగా తీసిన తర్వాత మనం పచ్చిమిర్చిని ఇలా పొడుగ్గా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం పక్కన పెట్టుకుందాం. ఇక్కడ చూపించిన విధంగా సన్నగా కట్ చేసుకోవాలండి ఉల్లిపాయల్ని. ఇలా మొత్తం కట్ చేసిన తర్వాత మనం పచ్చనిపప్పు ఒక పావు కేజీ వరకు తీసుకున్నానండి. దీన్ని ఒక 4 అవర్స్ ముందు నానబెట్టుకున్నాను, కొంచెం తొందరగా ఉడకడం కోసం. బంగాళదుంపని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసుకొని మనం పక్కన పెట్టుకుందామండి. నెక్స్ట్ మనం కుక్కర్ తీసుకొని అందులో మనం కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఈ విధంగా మొత్తం కట్ చేసుకున్నాం కదండి. నెక్స్ట్ మనం కుక్కర్ తీసుకొని ఇందులో బిర్యానీ ఆకు 2, 1 ఇంచు వరకు చెక్క, ఒక 4 లవంగాలు ఇవన్నీ వేసుకోవాలి. నెక్స్ట్ మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ వేసి ఒక బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత 2 స్పూన్స్ వరకు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశానండి. వీటన్నిటిని ఒకసారి బాగా ఫ్రై చేద్దాం. దీంట్లో పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేయాలి. నెక్స్ట్ మనం ఇందాక కట్ చేసుకున్న బంగాళదుంపని, పచ్చని పప్పుని ఇందులో యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ మనం ఇందులో పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం గ్రేవీ ఉండడం కోసం నేనైతే పచ్చి కొబ్బరి పేస్ట్ యాడ్ చేశాను, ఒక పెద్ద స్పూన్తో 2 స్పూన్స్ వరకు. నెక్స్ట్ మనం ఇందులో 2 స్పూన్స్ కారం యాడ్ చేసుకుందాం. దీని తర్వాత మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి, మన టేస్ట్కి ఎంత కావాలో అంత. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు నేను పసుపు యాడ్ చేశాను. నెక్స్ట్ ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. మనం చాలా ఈజీగా ఇలా కుక్కర్లో చేసుకుంటే తొందరగా అయిపోతుందండి, 4 విజిల్స్లో. ఒకసారి ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మనం ఇందులో కొత్తిమీర కట్ చేసి యాడ్ చేసుకుందామండి. గరం మసాలా వేసుకుందామండి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు. గరం మసాలా, చికెన్ మసాలా ఒక హాఫ్ టీ స్పూన్, పెప్పర్ ఇవి కూడా యాడ్ చేసుకోవచ్చు. పెప్పర్ మీ ఇష్టం, కావాలంటే యాడ్ చేసుకొని లేదా స్కిప్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేసి కొంచెం బాగా ఫ్రై అవ్వనివ్వాలి ఒక 2 మినిట్స్. నెక్స్ట్ మన కుక్కర్ దీంట్లో వాటర్ యాడ్ చేసుకుందామండి. ఇలా బాగా ఫ్రై అయింది కదా, మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది 4 కప్స్ వరకు యాడ్ చేశానండి నేను. పచ్చనిపప్పు ఉడకడం కోసం కొంచెం ఎక్కువ వాటర్ అనేది పడుతుంది, అందుకని నేను 4 కప్స్ వరకు వాటర్ యాడ్ చేశాను. మన కుక్కర్ మూత పెట్టి 4 విజిల్స్ రానిచ్చానండి. పెద్ద కుక్కర్ అయితే 4 విజిల్స్, చిన్న కుక్కర్లో అయితే 3 లీటర్స్ కుక్కర్లో మనం 6 విజిల్స్ వరకు రానివ్వాలి.
మన పచ్చెనపప్పు కర్రీ అనేది రెడీ అయిపోయింది. బంగాళదుంప పచ్చెనపప్పు కర్రీ అనేది ఇలా మనం సింపుల్గా మన కుక్కర్లో చేసుకుంటే తొందరగా అవుతుంది. ఈజీ ప్రాసెస్లో మనం చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోస్ చూడడమే కాదు, లైక్ చేయడం వల్ల అది మన చాలామందికి షేర్ అవుతుంది. Thank you for watching.